అందరికీ నమస్కారం. ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రంలోని 46వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగా రాగమథని నిర్మద మదనాశిని. నిష్కారణ సృష్టి స్థితి లయకార్యములు నిర్వహించుటకు జగజ్జననికి ఎట్టి కారణము లేదు, ఆమె లీలా విలాసము తప్ప. నిష్కళంక శ్రీమాతకు ఎట్టి కళంకము దోషము లేదు. నిరుపాధి ఉపాధి అనగా ఆధారము, ఆలంబన లేదా ఒక శరీరము. అమ్మకు అట్టివి ఏవీ అవసరం లేదు, ఆమెయే సర్వమునకు ఉపాధి. నిరీశ్వర ఈశ్వరుడు అంటే ప్రభువు, శాసకుడు. అమ్మయే సర్వ సృష్టి స్థితిలయములకు శాసనకర్త్రి. ఆమెను శాసించు శక్తి ఏదియును లేదు, కావున ఆమె నిరీశ్వర అయింది. నీరాగ దేనియందును రాగము అంటే ప్రీతి, దేనియందు ప్రీతి లేని తల్లి నీరాగ. రాగమధని మిక్కిలి హానికరములైన రాగద్వేషములను తొలగించి అమ్మ భక్తులను రక్షించును కావున రాగమధని అన్నారు. నిర్మద 8 విధములైన మదములున్నవి. అవి కులమదము, ధనమదము, బలమదము, విద్యామదము, రూపమదము, యౌవనమదము, ఐశ్వర్యమదము. జగజ్జనని యందు ఏ మదమును లేదు. మదనాశిని అమ్మయందు అష్టమదములలో ఏ మదమును లేదు. భక్తుల యందు ఏ ఒక్క మదమున్నా వారి యొక్క శ్రేయస్సు కొరకు ఆమె ఆ మదమును తొలగించి వారిని కాపాడుతుంది అని అర్థం. 47వ శ్లోకం. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని. నిశ్చింత అందరి చింతలను దూరం చేయు తల్లికి చింతలు ఎలాగుంటాయి? చితి మనిషి చనిపోయిన తర్వాత కాల్చివేస్తుంది, కానీ చింత మనిషి బ్రతికున్నప్పుడే కాల్చివేస్తుంది. అమ్మను స్మరించినంతనే సకల చింతలు తొలగిపోతాయి. నిరహంకార సామాన్యులకు ప్రాపంచిక సంపదలు అంటే ఐశ్వర్యము, విద్య, సౌందర్యము మొదలగునవి పెరుగుతున్న కొద్దీ అహంకారము కూడా పెరుగుతుంది. కానీ ఆ అహంకారమే పతన కారణమని వారు తెలుసుకోలేరు. సంస్కారవంతులు నిరహంకారులై ఉంటారు. శ్రీమాత భక్తులకు సకల సంపదలను అనుగ్రహించినను వారికి అహంకారము కలగకుండా కాపాడుతుంది.
నిర్మోహ. మోహము వలన అనేకమైన భ్రమలు కలుగుతాయి. తప్పులను ఒప్పులుగాను, లేనివి ఉన్నట్లుగాను అపోహలను కలుగజేస్తుంది మోహము. మితిమీరిన వ్యామోహము వస్తువుల యందును వ్యక్తుల యందును సంగమును కలుగజేస్తుంది. సరి అయిన ఆలోచనలు చేయనివ్వదు. జగన్మాతకు అట్టి మోహములేవి ఉండవు. మోహనాశిని. అంతేకాదు, తనను ఆశ్రయించిన భక్తులు కూడా మోహమునకు వసులై అనర్థములకు పాల్పడరాదని ఆ తల్లి వారి యందు ఏర్పడిన మోహమును నశింపచేస్తుంది. కావున మోహనాశిని అన్నారు. నిర్మమ. అహంకారమున్న చోట మమకారము కూడా ఉంటుంది. అహంకారము అంటే నేను అన్నీ ఉన్నవాడను, అందరికంటే గొప్పవాడను అను భావం. మమకారం అంటే అన్నీ నాకు చెందినవే అయి ఉండాలి, నా తరువాతనే ఇతరులు పొందాలి, అంతా నాది నా వారది అను భావం. ఇది ఉండరాని దుర్గుణము. అమ్మవారికి అందరూ తనవారే. ఎవ్వరి ఎందునూ పక్షపాత బుద్ధి లేక వారి యోగ్యత ప్రాప్తముల ప్రకారం అన్నీ అనుగ్రహిస్తుంది. మమతాహంత్రి. భక్తుల యందు ఉండరానంత మమకారము పెరిగిపోతే ఆ తల్లి ఆ మమకారాన్ని నిర్దయతో తొలగివేస్తుంది. నిష్పాప. ఆశ్రితుల పాపములను తొలగించు పరమ పావని ఆమె. రాక్షస సంహారం చేసిన లోక కళ్యాణి కావున ఆమెకు పాపమంటదు. పాపనాశిని. అమ్మను శరణాగతితో ఆరాధిస్తే ఆ కరుణామయి సర్వ పాపములను నశింపచేసి భక్తి మార్గంలో పెడుతుంది. 48వ శ్లోకం. నిష్క్రోధ క్రోధ శమనీ నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని. నిష్క్రోధ. ఆ తల్లికి ఏ ప్రాణుల మీదనూ కోపము రాదు. దుష్ట రాక్షసుల పైన కూడా కోపము లేదు. వారి వారి కర్మఫలములను అనుభవింపచేయడమే తప్ప వారిపై కోపము ద్వేషముతో వారిని శిక్షించలేదు. తన ఆశ్రితుల యందున్న క్రోధ గుణమును కూడా ఆమె శమింపజేయును. క్రోధ శమని. మానవుని అంతఃశత్రువులలో క్రోధము రెండవది. క్రోధము ఇహపర శ్రేయస్సులను నష్టపరుస్తుంది. కావున ఆ తల్లి తన భక్తులకు అట్టి దుర్గతి కలగకుండా వారి క్రోధమును శమింపచేస్తుంది. నిర్లోభ. లోభము ఆరుగురు అంతఃశత్రువులలో ఒకటి. ఇది వినాశకారి, నరకద్వారమని భగవద్గీతలో చెప్పబడింది. తల్లి బిడ్డల పట్ల లోభము చూపితే వారి మనుగడయే దుష్కరమైపోతుంది. జగన్మాతకు లోభమే ఉండదు. ఆమె ఉదారశీల నిర్లోభ.
లోభనాశిని, తల్లి లోభమనే శత్రువును నశింపచేసి తన భక్తులను కాపాడుతుంది. నిస్సంశయ, సంశయాత్మా వినశ్యతి అని గీతలో చెప్పబడింది. భగవంతుని విషయంలో సంశయం అసలే పనికిరాదు. అమ్మ సర్వవేదమయి, సర్వశాస్త్ర స్వరూపిణి. ఆమె విషయమై ఎటువంటి సంశయమునకు తావుండరాదు. సంశయగ్ని, అమ్మను స్మరించినంతనే భక్తి జ్ఞాన సంబంధమైన సకల సంశయాలు సమసిపోతాయి. నిర్భవ, భవము అనగా జనన మరణముల సంసారము. అమ్మకు ఆది అంతములు లేవు. ఆమె సృష్టి స్థితి లయకర్తిని. ఆమెకు భవము లేదు. భవనాశిని, ఆది పరాశక్తి ఆశ్రితులను సంసార బంధము నుండి ముక్తులను చేయును, భవభయమును తొలగించును. కావున భవనాశిని అన్నారు. 49వ శ్లోకం. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాసా మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ. నిర్వికల్ప, సంకల్ప వికల్పాలు లేని సమస్థితియందు శ్రీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది. ఆమెను నిర్వికల్ప సమాధి ద్వారా పొందనగును. నిరాబాధ, అమ్మకు దేశ కాల అవస్థ అవధులు లేవు. ఆమె అనుగ్రహము భక్తులపై వర్షించడానికి ఎటువంటి అవరోధాలు ఉండవు. నిర్భేద, ద్వైతాద్వైతములకు, శివశక్తులకు, జీవాత్మ పరమాత్మకులకును ఎటువంటి భేదము లేని ఏకైక తత్వము ఆది పరాశక్తిది. భేదనాశిని, ఆ ఏకత్వమునకు భిన్నముగా నెట్టి భేదభావమును భక్తులలో చోటు చేసుకోరాదు. అది వారి ఆధ్యాత్మిక పురోగతికి అవరోధమైపోవును. కావున అమ్మ అట్టి భేదభావమును తొలగించును అని అర్థం. నిర్నాస, ఆది అంతములు లేని అమ్మను నిర్నాస అని వర్ణించారు. మృత్యుమథని, ఆది పరాశక్తి మృత్యువును కూడా శాసించగలది. తన భక్తులకు అమృతతత్వము అనుగ్రహించి, అంటే మోక్షమును అనుగ్రహించి, వారికి జనన మరణ సంసార భయము తొలగించి మృత్యువు బారి నుండి రక్షిస్తుంది. నిష్క్రియ, శ్రీమాత తనకు తానుగా ఏ కర్మను చేయదు. సృష్టి స్థితి లయకార్యములను బ్రహ్మ విష్ణు మహేశ్వరులచే చేయించును. కర్తృత్వ భావము లేకుండా అప్పుడప్పుడు లోక కళ్యాణం కొరకు దుష్టదమనం చేయుచుండును. అందుచేత ఆమె నిష్క్రియ అనబడింది. నిష్పరిగ్రహ అంటే ఏమియును స్వీకరింపని తల్లి. విశ్వమంతయును తనదే అయిన విశ్వమాతకు మానవ మాత్రుడు ఏమి అర్పించగలడు?
50వ శ్లోకం. నిస్తులా నీల చికురా నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా. నిస్తుల ఏ విషయములోనైనను జగజ్జననితో సాటి అయిన వారెవ్వరునూ లేనందున ఆమెను నిస్తుల అని వర్ణించారు. నీల చికుర ప్రపంచము పైన నీలి ఆకాశములో కదలాడుతున్న నీలి మేఘాల వలె జగజ్జనని యొక్క నీలి వర్ణకురులు కదులును అని అర్థం. నిరపాయ పరాశక్తికి అపాయం ఎవరి నుండి కలుగుతుంది? ఆ తల్లి అందరి అపాయములను నివారించి కాపాడుతుంది, కానీ ఆమె ఎవరికిని అపాయకారి కాదు. నిరత్యయ అతిక్రమింప వీలు పడని ప్రశాసకురాలు. దుర్లభ భక్తి ప్రపత్తుల ద్వారా తప్ప సులువుగా పొందబడని తల్లి. దుర్గమ అమ్మ అనుగ్రహాన్ని పొందడానికి సామాన్యులకు దుర్గమము కష్టసాధ్యము, శరణాగతులకే అది సులభ సాధ్యము అని అర్థం. దుర్గా భక్తుల దుర్గతిని నశింపజేయు తల్లి దుర్గా. దుఃఖహంత్రి ఆశ్రితుల దుఃఖాలను అంతము చేయు అమ్మ. సుఖప్రద భక్తులకు సకల సౌఖ్యములను అందించును జగన్మాత అని అర్థం. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.